మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతకుల్లూరు గ్రామంలో హోలీ వేడుకలు వినూత్న రీతిలో జరుగుతున్నాయి. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా స్త్రీ వేషధారణలో కూడా రతి మన్మథ స్వాములను దర్శించుకుంటూ ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అసలు ఈ స్త్రీ వేషధారణ ఎందుకు వేస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకు మీరు ఈ స్త్రీ వేషధారణ వేస్తున్నారండి?
స్త్రీ వేషం ఎవరు ఏమనుకుంటారో అవన్నీ జరుగుతాయని అందుకని వేస్తున్నారు అనమాట, తరతరాల నుంచి.
అంటే ఎందుకు ఎందుకంటే వేయాల్సి ఉంటే మీ కోరికలు ఏమైనా నెరవేరాయి ఎంతవరకు ఏమన్నా?
ఏమని ఉంటే నెరవేరుతాయని అందుకనే అందుకనే వేస్తున్నారు అనమాట. పెండ్లి కాని పెండ్లి పిల్లలు కాని పిల్లలు ఏమై ఉంటే అది జరుగుతా అనమాట, అందుకని వేస్తున్నారు సార్. హోలీ పండుగ అయితే.
మీరు చెప్పండి, అంటే ఎలా జరుపుకుంటారు హోలీ పండుగ, ఎందుకు ఈ వేషధారణ వేసుకున్నారు మీరు?
మన కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం.
అంటే ఏం కోరికలు కోరుకున్నారు మీరు ఇప్పుడు? అంటే యూత్ గా ఉన్నారు మీరు, అంటే ఏం కోరిక కోరుకొని ఈ వేషధారణ వేశారు మీరు?
నేను టెన్త్ పాస్ కావాలని కోరుకుని చేసిన ఇది చేసిన.
అంటే గతంలో ఏమన్నా కోరికలు నెరవేరాయి ఎవరికన్నా, అంటే అందుకనే వేశారా లేకపోతే మీరు మొదటిసారి వేశారా? ఇది
నెరవేరాను. ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు కోరుకున్నాం, అది జ్వరం వచ్చినప్పుడు తగ్గింది, అందుకే చేసినాం, తగ్గింది, నెరవేరు.
ఇది పూర్తి స్థాయిలో ఎందుకంటే కోరిన కోరికలు తీరాలంటే ఇప్పుడు ఒక విద్యార్థి మనం చూసాం, ఎందుకంటే పదో తరగతి పరీక్షలో తను పాస్ కావాలని చెప్పేసి అని కూడా ఆ ఈ స్త్రీ వేషధారణలో రతి మన్మథ స్వామికి ఇక్కడ పూజలు నిర్వహించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆనాదిగా వస్తున్నటువంటి ఆచారంగానే మనం చెప్పుకోవచ్చు. అంటే గత మూడు వందల ఏళ్ళుగా కూడా ఈ ఆచారం ఈ సంతకుల్లూరు గ్రామంలో కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క మగవారు కూడా స్త్రీ వేషధారణలో కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తే తమ కోరికలు నెరవేరుతాయనేది వీరి యొక్క నమ్మకంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా మూడు వందల ఏళ్ళుగా కూడా ఈ వింత ఆచారాన్ని అయితే ఈ గ్రామంలో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో చూడొచ్చు. మనము రతి మన్మథ స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించేందుకు కూడా స్త్రీ వేషధారణలో ఉన్నటువంటి పురుషులు మనం చూడొచ్చు. ఎంత చక్కగా అంటే ఆడ ఆడవారి కంటే ఎక్కువగా కూడా రెడీ అయిపోయి అంటే పూర్తి స్థాయిలో వచ్చినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ప్రత్యేక పూజలు అంటే ఉదయం నుంచి కూడా ఇక్కడే పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ తమ మొక్కులు తీర్చుకుంటారు. అయితే కోరిన కోరికలు నెరవేరిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇదే హోలీ రోజున కూడా ఈ ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళ మొక్కులు కూడా చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా రంగులతోటి అందరూ సంబరాలు జరుపుకుంటుంటే మాత్రం ఆ ఆదోని మండలం సంతకుల్లూరు గ్రామంలో మాత్రం వినూత్న రీతిలో ఇక్కడ వీరు సంబరాలు జరుపుకుంటుంటే పరిస్థితి ఉంది. కోరిన కోరికలతో పాటుగా పాడి పంటలు ప్రతి ఒక్కటి బాగుండాలంటే ఖచ్చితంగా రతి మన్మథ స్వామికి శ్రీ వేషధారణలో వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించాలని చెప్పి ఆనాదిగా ఈ ఆచారం వస్తుంది. మా తాతలు ముత్తాతల నుంచి కూడా ఈ ఆచారం ఇక్కడ కొనసాగుతుందని చెప్పేసి అని కూడా గ్రామస్తులు చెబుతున్నారు.
రతి మన్మధ స్వామి ఆలయ పూజారి మనతో ఉన్నారు. అసలు రతి మన్మధ స్వామి యొక్క చరిత్ర ఏంటి, ఎందుకు ఈ గ్రామస్తులు ఈ విధంగా స్త్రీ వేషధారులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారనే విషయాలు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, స్వామి చెప్పండి, ఎందుకు ఈ వేషధారులు వచ్చి వీళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుంటారండి?
ప్రతి మన్మథ అంటే మన్మథుడు వచ్చి కామప్రియుడు. అతని కామంతో అతని ఏం కోరికలు ఎవరు ఆడవేషం వేసిన వచ్చిన వాళ్ళకి ఆ కామంతో వాళ్ళ కోరికలన్నీ నెరవేర్పిస్తున్నారు అనమాట. వాళ్ళు అనుకున్న కోరికలు పెళ్లి కానీ, ఆ తర్వాత ఉద్యోగాలు కానీ, పంట కానీ అందరూ సుఖంగా ఉండాలని ఆ అతని వచ్చి మన్మథుడు వచ్చి ఆ మోహం ఎక్కువ, ఆడవాళ్ళ మీద ప్రేమ ఎక్కువ అనమాట. అందుకని ఆడవాళ్ళ మీద ప్రేమతో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ అది నెరవేరుస్తాడు అనమాట. ఆడవేషంలో వచ్చి మొగోడు ఆడవేషంలో వచ్చి వాళ్ళ కోరికలను కోరుకుంటే అతని ఆ వాళ్ళ కోరికలన్నీ తీర్చేస్తాడు అనమాట. ఇది పూర్వ అలా అప్పటి పెద్దగా పూర్వకాలం నుండి ఇది అనాదిగా వస్తున్నది. ఈ పండుగలో కానీ ఎవరైనా కానీ ఏమన్నా గలాట గలాట చేసిన వాళ్ళకి కానీ ఎవరికి ఏమి వాళ్ళకి చాలా ఆ చేయడానికి వీల్లేదనమాట. ఎందుకంటే అది భయం చాలా ఉండదు. అది వాడు చేసిన వాళ్ళకి వెంటనే అది కీడు తలపిస్తాడు అనమాట.
అంటే ఎన్నేళ్ళుగా ఈ ఆచారం వస్తుంది? దాదాపుగా మూడు వందల ఏళ్ళకు పైగా ఈ జరుగుతుంది అని అంటున్నారు. అంటే ఎన్నేళ్ళు అవుతుంది మీకు తెలిసి?
నేను పుట్టినప్పటి నుంచి ఇట్లా ఆచారం ఇట్లే వస్తుండదు. అంటే నాకు దాదాపు ఒక అరవై సంవత్సరాలు ఉన్నాయి. అండ్ మా పెద్ద మా తాతల పూర్వకాలం నుండి ఇట్లే అనాదిగా వస్తుండట, ఆచారంగా చేస్తుండరు. ఈ ఈ ఆచార పద్ధతులు ఏడా లేదు. ఈ కర్నూలు జిల్లాలో కానీ మన ఇండియా లెవెల్ కానీ ఒక క్రమబద్ధంగా అంటే దేవుని చాలా భయం ఉందన్నమాట. భయంతోన ఎవరు ఎవరు ఏం చేసుకోపోతారో అదే వాళ్ళ వచ్చి కంపల్సరీ చేసిపోతారంట వాళ్ళకి అది చేసిన పనులు కానీ పనులు పనులకి
కోరిన కోరికలు తీరుతాయి అంటున్నారు. అంటే తీరిన వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ మొక్కులు చెల్లించుకోవాల్సిందేనా?
కోరిన వాళ్ళు తీర్చుకొని వాళ్ళు మొక్కుబడి అనుకుంటారు అనమాట. ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, లేకపోతే నేను అయిన తర్వాత నా కొడుక్కి, నా కొడుకు నా మనుమునికి అట్లా సాంప్రదాయంగా కొందరు కోరిక తీరి బాగా కోరిక బాగా తీరిన వాళ్ళకి సాంప్రదాయ ప్రకారంగా అట్లా వేసుకుంటూ వస్తున్నారు.
ఎలాంటి పూజలు చేస్తారంటే వీళ్ళు కోరికలు తీరిన వాళ్ళు మన్మథ స్వామికి ఎలాంటి మొక్కులు చెల్లిస్తారు?
కానీ ఆడవేషంలో ఆడవేషంలో వచ్చి పూలారాలు, దేవికి సూచకము వచ్చి టంకాయలు కొట్టి నైవేద్యం చేస్తారు. తర్వాత విషయంలోన అంత ఊరంతా ఊరిగింతన తిరాడతారు.
అంటే ఎప్పుడు అంటే మీ చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాం అంటున్నారు. అంటే చాలా మందికి కోరికలు నెరవేరాయంటారా?
నైంటీ నైన్ పర్సెంట్ కోరికలు నెరవేరాయి. నూరు మందిలో తొంభై తొమ్మిది మందికి కోరికలు నెరవేరాయి అన్నమాట. ఆ నెరవేరినందుకే ఈ మంది ఇంత ఆర్భటంగా పండుగ జరుగుతున్నారు. మన ఊరిని మన ఊరే కాదు, చుట్టుముట్టు పల్లెలు కానీ ఆదోని, గుంతకల్లు, బళ్ళారి, కర్నూలు అక్కడి నుంచి వచ్చి వాళ్ళ కోరికలు తెలుసుకుపోతుంటారు స్వామికి.
ఎందుకు ఈ హోలీ రోజే ఇది చేస్తారా లేకపోతే ఇక్కడ ఏమైనా జాతర జరుగుతుందా?
ఈ హోలీ రోజే అంటే దశమి, శివరాత్రి అయిన తర్వాత దశమికి ప్రతి మానవతని కృషి పెడతాం, విగ్రహ స్థాపన చేస్తాం. తర్వాత పున్నం రోజు అంత కార్యక్రమం జరుగుతాయి. సాయంత్రం పూట రథోత్సవం జరుగుతుంది. తిరుమ తిరుమ పొద్దున ఉదయమనే ఎస్సీ దాంట్లో పోయి అది అగ్గి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేసి ఆడ దహనం చేస్తాం. దహనం చేసిన తర్వాత ఊరు పెద్దల్ని ఒక ఐదు మంది తొమ్మిది మందిని వాళ్ళు శవంగా మార్చి వాళ్ళు చేసిన పనులన్నీ చెప్తాం అన్నమాట.
సరే, అంటే ఎలాంటి పూజలు అంటే ఈ రోజు హోలీ రోజున ఎలాంటి పూజలు, ఉదయం నుంచి ఎలాంటి పూజలు అందుకుంటాడు రతి మన్మథ స్వామి?
పూజ అంటే ఇవే మామూలుగా పూజ, ఒడిబియ్యం నుంచి ఒడిబియ్యము, పూలారాలు అని తెచ్చిపోతారు. వేషం వేసిన వాళ్ళందరూ ఒడిబియ్యము, వాళ్ళకి బట్టలు, గుర్రాలు, తర్వాత పిల్లలు కాని వాళ్ళకి ఉయ్యాలు కడతారు. కాళ్ళు బాగలేదు తప్ప నేను బాగా నడవాలని గుర్రాలు వేసుకుంటారు. అందరూ వచ్చి వాళ్ళ కోరికలు చేసుకుని పోతారు.
కెమెరామ్యాన్ సురేష్ తో మల్లికార్జున్, sumantv, కర్నూలు జిల్లా.